Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఎవరైనా మీ దేశం గొప్పతనం ఏంటని ప్రశ్నిస్తే, నా దేశంలో కులాలు మతాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి ఉంటారని చెప్పండి. అంతేకాకుండా ఇక్కడ ఏ పండగ జరిగినా మతాలకు అతీతంగా జరుపుకుంటామని తెలియచేయండి. ఒకవేళ నమ్మకుంటే మత సామరస్యం వెల్లివిరిసే ఈ పండగను చూపించండి. నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం ఊట్లపల్లి గ్రామంలో మతానికి అతీతంగా ముస్లిం సోదరులు శ్రీ సీతారాముల కళ్యాణంలో పాల్గొన్నారు. అన్నింటికీ వారే సహాయం చేశారు. అనంతరం అన్నదానం నిర్వహించారు. అనంతరం దగ్గరుండి గ్రామస్తులకు వడ్డించారు. గ్రామస్తులంతా ఇలా ఒక్కటై కలిసిమెలిసి శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించడంతో రెండు కళ్ళు చాల్లేదు. అది దర్గా, అంతా ముస్లిం సోదరులే ఉన్నారు. దర్గా చుట్టూ కళ్ళు జిగేల్మనేలా లైట్లు, తోరణాలతో దర్గా మొత్తం ముస్తాబైంది. ఇదేదో ముస్లింల పండుగకు సంబంధించిన పండగ అని అనుకుంటే మాత్రం పొరపాటే. కానీ కాదు, అక్కడ జరిగేది శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం. ఇదేంటి దర్గాలో సీతారాముల కళ్యాణం ఏంటని ఆశ్చర్యపడుతున్నారా? అవును, మీరు విన్నది నిజమే. దర్గాలోనే సీతారాముల కళ్యాణం జరిపించి మత సామరస్యాన్ని చాటి చెప్పారు. ఈ వేడుకలో ముస్లింలతో పాటు హిందువులు కూడా పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండల సత్యనారాయణపురంలో మరో మత సామరస్యం వెల్లివిరిసేలా శ్రీరామనవమి వేడుకలు ప్రత్యేకంగా జరిగాయి. గ్రామంలోని హజ్రత్ నాగుల్ మీరా మౌల్చాన్ దర్గా షరీఫ్లో ముస్లింలు శ్రీరామనవమి వేడుకలు జరిపారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ కళ్యాణ మహోత్సవాన్ని జరిపించారు. ఈ కళ్యాణానికి మతాలకు అతీతంగా హిందూ ముస్లిం ప్రజలు తరలివచ్చారు. ఈ వేడుకల కోసం దర్గాను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. వారం రోజుల ముందు నుంచే ఈ వేడుకలు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా హోమాలు, ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. ఇక నవమి రోజు బుధవారం సీతారాముల కళ్యాణాన్ని హిందువులతో పాటు ముస్లింలు పాల్గొని జరిపించారు. ఈ గ్రామంలోని దర్గాలో సీతారాముల కళ్యాణం జరిపించడం ఇది తొలిసారి కాదు. దశాబ్ద కాలంగా దర్గాలో శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్నాయి. ఏ వేడుకలే కాదు, కార్తీక మాసంలో వచ్చే తొలి అమావాస్య రోజు ఉర్సు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ వేడుకలో కూడా హిందూ ముస్లింలు భారీ సంఖ్యలో పాల్గొంటారు. మత సామరస్యానికి సత్యనారాయణపురం వేదికగా నిలుస్తోంది. ఇతర గ్రామాలకు ఆదర్శంగా ఉంటుంది. గ్రామ అభివృద్ధిలో కూడా ఈ గ్రామస్తులు ఐకమత్యంగా ఉంటారు. అన్ని పండుగలు కలిసి చేసుకుంటూ దేశానికే ఆదర్శంగా సత్యనారాయణపురం గ్రామస్తులు నిలుస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.